ఇబ్రహీంపట్నంలో అద్దెపల్లి జనార్దన్కు చెందిన ANR బార్లో Excise Task Force మరోసారి ముమ్మర తనిఖీలు నిర్వహించింది. ఈ తనిఖీల్లో భాగంగా నకిలీ మద్యం ఉందో లేదో పరిశీలించారు. కొద్ది రోజులుగా ఈ బార్పై ఎక్సైజ్ సిబ్బంది దృష్టి పెట్టి షాప్లో జరిగే కార్యకలాపాలపై సమగ్ర తనిఖీలు కొనసాగిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ చందు అందిస్తారు. Very good morning Chandu, ఈ తనిఖీల్లో ఏమైనా ఆధారాలు లభించాయా?
రాజ్ కుమార్, ఇప్పటివరకు అయితే మాత్రం రోజుకొక కొత్త బొంతలను అయితే తొక్కుతోంది ఈ కల్తీ మద్యం కేసు. మధ్యరాత్రిలో మళ్ళీ ఈ ఎక్సైజ్ అధికారులు దీన్ని రీఓపెన్ చేసి దాని లోపల ఉన్నటువంటి కల్తీ మద్యం సంబంధించి మరిన్ని బాటిల్స్ ఏమైనా ఉన్నాయా లేదా, సరుకు ఏమైనా ఉందా లేదా అన్న కోణంలో మళ్ళీ దర్యాప్తు అయితే మొదలుపెట్టారు. ఇప్పటికే ఒక 2-3 రోజుల నుంచి గాలింపు అయితే ముమ్మరమైన పరిస్థితి ఉంది. వీళ్ళతో పాటు అంటే ఎక్సైజ్ శాఖ అధికారులతో పాటు కూడా ఈ టాస్క్ ఫోర్స్ కూడా ఇన్వాల్వ్ అయింది. ఈ నేపథ్యంలోనే ఈ గాలింపులకు సంబంధించి అయితే మాత్రం ప్రాధాన్యత అయితే సంతరించుకుందని చెప్పాలి. ఇప్పటివరకు ఉన్న పరిస్థితి ఏదైతే ఉందో అంటే janardhan rao సంబంధించిన వీడియో వాంగ్మూలం ఏదైతే ఉందో అదే ప్రధానంగా తీసుకున్నటువంటి ఎక్సైజ్ పోలీసులు దీంతో పాటుగా మరిన్ని ఆధారాలను అయితే సేకరించాలని అయితే మాత్రం ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. దీనికి కూడా కారణాలు ఉన్నాయి. అవేంటంటే ప్రధానంగా చూసుకుంటే ఇది మొదట్లో janardhan rao, జగన్మోహన్ రావు, కళ్యాణ్, అదేవిధంగా కట్టరాజు ఇట్లా మొత్తం కలిపి 23 కేసులో నిందితులుగా ఉన్నట్టుగా చేర్చడం జరిగింది. అనంతరం ఏర్పడినటువంటి రాజకీయ పరిణామాలు అంటే ఏదైతే నాటకీయ పరిణామాలు ఉన్నాయో దానిలో రాజకీయ కోణం ఒకటి వెలుగు చూసింది. అందులో భాగంగానే jogi ramesh, వైసీపీ నేత jogi ramesh దీనిలో ఉన్నారని చెప్పి ఏదైతే వీడియో వాంగ్మూలంలో janardhan rao అయితే చెప్పడం జరిగింది. దీంతో మొత్తం ఈ కల్తీ మద్యం కేసు అయితే మాత్రం మలుపు తిరిగిందని చెప్పాలి. రాజకీయంగా కూడా హీటెక్కిందని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే ఎక్సైజ్ శాఖ పోలీసులు కూడా దీని మీద ఇప్పటివరకు అయితే మాత్రం ఎక్కడా కూడా నోరు విప్పలేదు. తమ పని తాము చేసుకుంటూ ఎక్కడికక్కడ ఆధారాలను తెచ్చుకునే పరిస్థితులు అయితే ఉన్నారు. అదేవిధంగా టాస్క్ ఫోర్స్ కూడా దీనిలో ఇన్వాల్వ్ అయింది. దీంతో గత వారం రోజుల నుంచి అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం గాలింపులు అయితే మాత్రం ముమ్మరమైన పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఇప్పటి వరకు ఏదైతే కల్తీ మద్యం సంబంధించి మూలాలు ఉన్నాయో అంటే సరఫరా ఎక్కడ జరిగింది, అదేవిధంగా ఈ లేబుల్స్ ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి అనేది కూడా ఇప్పటికే కొంత సమాచారాన్ని అయితే సేకరించారు. అయితే దీనికి సంబంధించి అంటే ఎప్పుడైతే వాట్సాప్ చాట్ అయితే ఎప్పుడైతే బయటపడిందో, బట్టబయలైందో వెంటనే దీనికి సంబంధించి అంటే జోగి రమేష్కి అదేవిధంగా జనార్దన్ రావుకి ఏదైనా వ్యాపార కోణాలు ఏమైనా ఉన్నాయా, వ్యాపార సంబంధాలు ఏమైనా ఉన్నాయా, అదేవిధంగా వ్యక్తిగత సంబంధాలు ఎంతవరకు ఉన్నాయి అన్న కోణంలో కూడా దర్యాప్తు చేశారు. ఇట్లా పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఆధారాలు దొరకలేదా, దొరికినాయా అని చెప్పి అందరూ మీమాంసలో ఉన్న పరిస్థితిలో ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే ఎక్కడ నోరు విప్పకుండా తమ పని తాము చేసుకున్న పరిస్థితి ఉంది రాజ్ కుమార్. ఈ నేపథ్యంలోనే రాత్రి ఏవైతే రీఓపెన్ చేసి ANR బార్ను మళ్ళీ తనిఖీలు చేశారో అది ప్రధానంగా చర్చకు వచ్చింది. అదే కాకుండా ఓపెన్ చేసిన తర్వాత దాన్ని షట్టర్ వేసి మరీ లోపల తనిఖీలు చేపట్టారు. దాదాపు ఒక 2 గంటల పాటు ఈ తనిఖీలు సాగినాయనే చెప్పాలి రాజ్ కుమార్.
ఓకే కుమార్, ఇక ఈ కేసులో జనార్దన్ బంధువులను లేదా మిత్రులను ఏమైనా అనుమానిస్తున్నారా?
ఖచ్చితంగా అనుమానిస్తున్నారు రాజ్ కుమార్. ఏదైతే జనార్దన్ రావు అనే వ్యక్తికి సంబంధించి పెద్ద సిండికేటే ఉందని, అదేవిధంగా ఆయనకి వెనక ఎవరెవరు ఉన్నారన్న కోణాల్లో మొట్టమొదటి నుంచి కూడా అంటే ప్రాథమిక దర్యాప్తు నుంచి కూడా దర్యాప్తు చేస్తున్నారు. అంటే మనం చూసుకుంటే ప్రధానంగా ఆయన్ని ఏదైతే గన్నవరం ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారో ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆయన్ని సీక్రెట్గానే విచారించిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఆయనకి సంబంధించి అంటే ఆయన తమ్ముడు జగన్మోహన్ రావును కూడా మొట్టమొదటి నుంచి కూడా ఆయన్ని అంటే కల్తీ మద్యం కేసు వెలుగు చూసిన దగ్గర నుంచి కూడా ఆయన్ని మొదటి నుంచి కూడా ఎంక్వైరీ చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా కళ్యాణ్ అనే వ్యక్తి కావచ్చు, అదేవిధంగా కట్టరాజు కావచ్చు, వీళ్ళు ప్రధానంగా ఉన్నారు కాబట్టి వీళ్ళందరినీ కూడా మొదటి నుంచి ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి అంటే వీళ్ళకి సంబంధించి బంధువులు వాళ్ళకు కూడా ఏమన్నా అంటే వాళ్ళకు కూడా ఏమన్నా ప్రమేయం ఉందా, బంధువుల ఇళ్లలో కూడా ఏమన్నా దాచారా లేదా, అదే కాకుండా Ibrahimpatnam సంబంధించి అంటే పెద్ద ఎత్తున అయితే కల్తీ మద్యం పారింది అయితే మాత్రం Ibrahimpatnam పరిసర ప్రాంతాలని మొట్టమొదట అయితే మాత్రం ఒక ఖరారు అయితే అయ్యింది. అయితే ఈ నేపథ్యంలోనే ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే ముమ్మరం చేసి ఎక్కడెక్కడ కల్తీ మద్యం వెళ్ళింది, ఏ ఏ బెల్ట్ షాపులకు వెళ్ళింది అన్న కోణంలో మొత్తం పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేశారు Raj Kumar.
Okay Kumar, thank you.